హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ravi. Welcome back to my channel Ravi's vacation vibes. శివుడు భూతాలు, ప్రేతాలు, పిశాచాలతో కూడా ఆదరించబడతాడు. కానీ దయ్యాలు, భూతాలు పూజలు చేయటానికి ఈ విశ్వంలో ఎటువంటి టెంపుల్స్ అయితే లేవు. అందుకే దయ్యాలు శివుణ్ణి పూజించడానికి భూమిపై రాత్రికి రాత్రే ఒక ఆలయం అయితే నిర్మించడం జరిగింది. అది ఎక్కడ ఉందో టెంపుల్ని చూడటానికి వెళ్ళిన వారు అక్కడి నుంచి టెంపుల్కు సంబంధించిన చిన్న చిన్న రాళ్ళు తమతో తేవటానికి ప్రయత్నం చేస్తే ఏమవుతుందో, అంతేకాకుండా ఆర్కియాలజిస్టులు కూడా ఈ టెంపుల్ని టచ్ చేయాలంటే ఎందుకు భయపడుతున్నారో పూర్తి వివరాలు తెలుసుకునే ముందు దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ KakanmathTemple మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలోని సిహోనియా సిటీ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి నూట పదిహేను అడుగుల ఎత్తులో నిర్మించిన ఈ కట్టడం చూడటానికి ఎంతో కళాత్మకంగా అయితే ఉంటుంది. ఏ నిర్మాణమైనా దృఢంగా ఉండటానికి సిమెంటు లేదా సున్నం అయితే అవసరము. కానీ ఈ టెంపుల్ నిర్మించటానికి ఎటువంటి సిమెంటు, సున్నం లాంటి పదార్థాలు అయితే వాడటం జరగలేదు. పెద్ద రాళ్ళు, చిన్న రాళ్ళు నిలువుగా పేర్చి గోపురాన్ని అయితే నిర్మించడం జరిగింది. రాత్రికి రాత్రే దయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు కలిసి ఈ టెంపుల్ని నిర్మించాయని చెప్తూ ఉంటారు. అందుకే ఈ టెంపుల్ని చూడటానికి వచ్చిన వారు అదే భయంతో మెసులుకోవటం అయితే చూడొచ్చు. దీనిని తొమ్మిదవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దం మధ్యలో నిర్మించాయని పురావస్తు పరిశోధకులు అయితే అంచనా వేయటం జరిగింది. అంతేకాకుండా ఈ టెంపుల్ ఒకే రాత్రిలో కట్టినట్టు చాలా సంకేతాలున్నాయని పురావస్తు శాస్త్రవేత్తలు అయితే చెప్పడం జరిగింది. అయితే నూట పదిహేను అడుగులున్న ఈ ఆలయం ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉండటం అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ కట్టడంలో కొంత నిర్మాణం ఆగిపోయినట్లు ఒకవైపు కర్రలు కట్టి ఉండటం అయితే చూడొచ్చు. అంతేకాకుండా ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఈ టెంపుల్ ఏ రాయితో నిర్మించారో అలాంటి రాళ్ళు చుట్టుపక్కల ప్రాంతంలో కానీ మధ్యప్రదేశ్లో కానీ ఎక్కడ దొరకవు. అయితే ఎక్కడి నుంచి ఈ రాళ్ళను తెచ్చి ఒకదానిపై ఒకటి పేర్చి ఈ టెంపుల్ ఎలా నిర్మించారో ఇప్పటికి కూడా తెలియదు. అంతేకాకుండా ఎన్నో ప్రకృతి వైపరీత్యాల వల్ల దీని చుట్టూ ఉండే అనేక టెంపుల్స్ అయితే నేలమట్టమయ్యాయి. కానీ ఈ టెంపుల్లో ఒక్క రాయి కూడా కదిలించలేకపోవటం అయితే చూడొచ్చు. అయితే ఇప్పటికీ ఈ ఆలయం చుట్టూ ఈ కట్టడానికి ఉపయోగించే కొన్ని రాళ్ళు చెల్లాచెదరుగా పడి ఉండటం అయితే ఇక్కడ చూడొచ్చు. అవి గుడి నిర్మాణంలో వాడిన రాళ్ళేనని, గుడి నిర్మాణం మధ్యలో ప్రేతాత్మలు గుడిని వదిలిపోవటం వల్ల అక్కడ ఉన్నాయని అయితే చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఎంతటి చిన్న రాయి అయినా మోయలేనంత బరువు ఉంటుందని, ఒకవేళ ఏ రాయినైనా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తే గుడి మొత్తం కదిలినట్టుగా ఒక రకమైన శబ్దం అయితే వస్తుందని చెప్తూ ఉంటారు.
అయితే ఈ నిజాన్ని నిరూపించే సాహసం అయితే ఇంతవరకు ఎవరు చేయలేకపోయారు. దాంతో ఈ ఆలయ నిర్మాణం ఇంకా మిస్టరీగానే ఉండిపోయింది. ఈ ఆలయంలో శివలింగం అయితే ఉంటుంది. ఈ శివాలయం చాలా ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళాలంటే కొన్ని మెట్లయితే ఎక్కాల్సి ఉంటుంది. ఈ టెంపుల్లోకి వెళ్ళగానే రెండు వైపులా కొన్ని స్తంభాలు అయితే కనిపిస్తాయి. ఈ టెంపుల్లో ఉండే ప్రతి శిల్పం కళాత్మకంగా పురాణాల కథలను వివరించే రీతిలో దేవతలు పురాణ జీవుల కథలు చెప్తూ జీవం పోసినట్లుగా అయితే కనిపిస్తాయి. అయితే ఈ టెంపుల్కి అయితే పూజారి మాత్రం ఉండడు. కొందరు హోంగార్డ్స్ మాత్రం గుడికి దూరంగా ఉంటూ గుడిని కాపలా కాస్తూ ఉంటారు. ఏదో అతీతమైన శక్తి ఈ టెంపుల్ని కూలిపోకుండా కాపాడుతుందని అక్కడ వాళ్ళైతే నమ్ముతూ ఉంటారు. అయితే ఈ గుడి అసంపూర్ణంగా ఆగిపోవటానికి ఒక కారణమైతే ఉంది. ఒక రాత్రి దయ్యాలు ప్రేతాత్మలు కలిసి దేవాలయాన్ని కడుతుంటే ఒక వ్యక్తి భయపడి పెద్దగా అరవటం అయితే జరిగింది. అలా అరవటంతో అవి మాయమయ్యాయని, దీంతో ఈ టెంపుల్ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిందని స్థానికులు అయితే చెప్తూ ఉంటారు. అయితే ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఆర్కియాలజిస్టులు ఈ ఆలయంపై స్టడీ చేయడానికైతే రావటం జరిగింది. వారు చుట్టుపక్కల స్టడీ చేశారు, కానీ ఈ టెంపుల్ని టచ్ చేసే సాహసం అయితే ఇంతవరకు చేయలేదు. ఫ్రెండ్స్, ఈ కాకన్మఠ్ టెంపుల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.